గురువుగారు, మకర రాశి యొక్క సెప్టెంబర్ మాసం మొదటి పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయో చెప్తారా?
మకర రాశి వారికి సెప్టెంబర్ మాసంలో మొదటి పక్షం అంటే మొదటి పదిహేను రోజులు అనుకోండి. ప్రారంభ వారంలోనే అంటే మొదటి వారంలోనే మనకు కాస్త నిదానం, బద్ధకం, అంటే ఒక రకం లేజినెస్, ఇవన్నిటి వల్ల మీరు అనేక రకాల పనులని పోస్ట్ పోన్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మకర రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో మీ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసుకోకండి. నెగిటివ్ ఫలితాలు లేవు, అలానే పాజిటివ్ ఫలితాలు కూడా లేవు. మరి పాజిటివ్ ఫలితాలు కావాలంటే ఏం చేయాలి మనం? దైవనామస్మరణ ఎక్కువ చేసుకోవడం, తల్లిదండ్రుల యొక్క మాట ఎక్కువగా వినడం, ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవడం, ప్రాణాయామం, అలాగే భగవద్గీత పారాయణం, ఇవి చేయడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. అలాగే ఇష్టదైవ ప్రార్థన, శివుడు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు. ఎలాగో మనకి దాదాపుగా మొదటి వారంలోనే మనకి దాదాపుగా నవరాత్రులు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే వినాయకుడు నవరాత్రులు జరుగుతూనే ఉంటాయి కదా, ఆరో తారీఖు వరకు చేస్తూనే ఉంటారు కదా. కాబట్టి ఈ ఐదు రోజులు, మొదటి ప్రారంభ ఐదు రోజులు ఆరు రోజులైనా సరే మీరు తప్పకుండా వినాయకుడి యొక్క వ్రతం, వినాయకుడి యొక్క మండపంలో పూజలు, పునస్కారాలు, సేవ చేయడం లాంటివి చేస్తే కూడా మీకు ఈ సామాన్య ఫలితాలు శుభంగా మారే అవకాశం ఉంటుందిగా.
ఓకే.
అంటే పది మందికి మనం సహాయపడగలిగితే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని తొందరగా పొందుకోవచ్చు. కాబట్టి అటువంటి ప్రయత్నాన్ని చేయండి, భగవద్గీత పారాయణ చేయండి, లాభం. కానీ నెగిటివ్ ఫలితాలు లేవు కాబట్టి share market, speculation, communities, crypto currency, bit coins పెట్టుబడి పెట్టవచ్చు. దీర్ఘకాలం పెట్టుబడి పెట్టండి. ఇదే షేర్ మార్కెట్లో రెండో వారంలో పెట్టుబడులు పెట్టండి, డే ట్రేడింగ్ ఆడండి, లాభాలు ఉంటాయి. లాట్ల వల్ల జూదం వల్ల కూడా లాభం ఉంటుంది. మొదటి వారంలో లాట్లకి జూదానికి దగ్గరికి వెళ్ళకూడదు, దానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ చేపల వ్యాపారం చేసేవారికి మొదటి వారం కన్నా రెండో వారంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంటే రొయ్యలు, చేపల చెరువుల వ్యాపారాలకి, మత్స్యకారులు కానివ్వండి, సముద్రంలో వెళ్ళే విషయంలో మొదటి వారం వెళ్ళకండి, రెండో వారంలో మీరు సముద్రంలో వెళ్ళే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు అనుకూలమైన మత్స్య సంపద బాగా ఉంటుంది, కలిసి వచ్చే అవకాశం బలంగా ఉంటాయి.
ఓకే.
అలాగే కళాకారులు, క్రీడాకారులు కూడా కాస్త రెండో వారం ఎక్కువ ప్రియారిటీ ఇవ్వండి. క్రీడాకారులు మొదటి వారంలో ఈ తప్పుడు వ్యక్తులతో కాస్త మీ యొక్క సావాసం ఉంటే కనుక మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అంటే మీకు ఒక ఫిట్నెస్ వాళ్ళు చెప్పేటువంటి, అంటే క్రీడాకారులకి కొన్ని కొన్ని రకాలైనటువంటి మందులు మాత్రం వేసుకోవాలి. అది కాకుండా వేరే వేసుకొని ఎవరో చెప్పిన బోడీ సలహాతో ఒక మాత్ర వేసుకున్నారా, మూడు నెలల తర్వాత నాలుగు నెలల తర్వాత మీరు పట్టుబడి మీరు ఉత్ప్రేరకాలు వాడని చెప్పేసి మిమ్మల్ని దాంట్లో నుంచి బహిష్కరించి సంవత్సరం బహిష్కరణ అని చెప్తారు. కాబట్టి మీరు క్రీడాకారులు ఎప్పుడైనా సరే తప్పకుండా మీరు ఈ యొక్క మీ యొక్క వైద్యులు చెప్పినటువంటిది, ప్రభుత్వ వైద్యులు చెప్పినటువంటి మాత్రలు మాత్రమే చేయండి. తొందరపాటుతనంతో వేరే మాట విని అటువంటి మాత్రలు వేసుకోకండి. ఇదొకటి.
ఓకే.
రెండో వారంలో వేసుకోవచ్చు అడగండి, రెండో వాళ్ళు వేసుకోబుద్ది కాదు వాళ్ళకి, ఎందుకంటే బయట వాడు ఇస్తే వేసుకుంటే ప్రమాదం అని ఇండికేషన్ వస్తుంది. మొదటి వారంలో ఇండికేషన్ రాదు.
ఓకే.
కాబట్టి జాగ్రత్త అని చెప్పడానికి జ్యోతిష్యం అంటే అదే. కాబట్టి జరగబోయి చెప్తున్నాం, జాగ్రత్తగా ఉండమని, అంతప్ప ఇది జరుగుతుంది ఇలాగే జరుగుతుంది చెప్పడానికి కాదు. ఇలా జరగడానికి అవకాశం ఉంది, బీ కేర్ఫుల్, అంతవరకే సూచన శాస్త్రం.
మనం జాగ్రత్త పరుస్తున్నాం అంతే.
కాబట్టి అటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ముందడుగు వేసే ప్రయత్నం చేస్తే మొదటి వారం కన్నా రెండో వారంలో మీకు శుభయోగం, ధనయోగం, ఆనందయోగం, కళాకారులకి, క్రీడాకారులకి కానీ, సినిమా రంగంలో కానీ, రాజకీయ నాయకులకి, దర్శక నిర్మాతలకి, నృత్య సంగీత దర్శకులకి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా కూడా మంచి లాభాలే ఉన్నాయి. అంటే పోటీతత్వం, అంటే వ్యాపారంలో పోటీతత్వం బాగుంటుంది. మొదటి వారంలో కొత్త వ్యాపారాన్ని పెట్టుకోవద్దు, కొత్త వ్యాపార భాగస్వామి కూడా కలుపుకోవద్దు. వాడికి అనుభవం లేదు, మీకు అనుభవం లేదు, ఇద్దరికి అనుభవం లేని వాడు చేసుకుంటే ఏమవుతుంది? సన్యాస సన్యాసం రాసుకుంటే బూడిద రాస్తుంది అంటారు. కాబట్టి అనుభవం లేనిటువంటి వ్యాపార భాగస్వామి నష్టాన్ని మాత్రమే కలిగిస్తాడు.
ఓకే.
కాబట్టి అనుభవం ఉన్న వాడిని మాత్రమే తీసుకునే ప్రయత్నం చేయాలి, లేదా నష్టాన్ని పొందుకుంటే మొదటి వారంలో అటువంటి వ్యక్తి. రెండో వారంలో అటువంటి వ్యక్తిని తీసుకోవాల్సిన అగత్యం మీకు ఏర్పడదు.
ఓకే.
వందరి డబ్బు ఉంది, డబ్బు నుండి పెట్టుబడి పెడతాడు అంటే వ్యాపారంలో కొద్దిగా గొప్ప అనుభవం ఉండాలిగా. అనుభవం ఉంటే వాడిని తీసుకుంటే మంచిది. డబ్బు ఉందని చెప్పి తీసుకుంటేట డబ్బు పెట్టుబడి పెట్టేసి ప్రత్యక్షంగా పక్కన ఉంటాడు ఆ నక్షత్రం లాగా. నేను డబ్బు పెట్టుబడి పెట్టాను ఎంత వచ్చింది, పెట్టుబడి పెట్టాను ఎంత వచ్చింది. ఒరే పెట్టుబడి పెడితే డబ్బులు రావరా, పెట్టుబడి పెట్టిన తర్వాత వ్యాపారం జరిగితే వస్తానని మీరు చెప్పాలి. ఈ చెప్పే సమయానికి కూడా ఇవ్వడు వాడు. అది అటువంటి వాడిని తొందరపాటుతో పెట్టుకుంటే తలనొప్పి ఎక్కువ అవుతుంది. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని పెట్టుకోవద్దు. కాబట్టి రెండో వారంలో మంచి వ్యక్తుల్ని మీ దగ్గరకు వచ్చే అవకాశం, మంచి వ్యక్తులతోనే మీ వ్యాపార లాభం కూడా ఉంటుంది. షేర్ మార్కెట్ కానీ, కొత్త వ్యాపారం కానీ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కానీ, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలు పండించే రైతులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా లాభదాయకంగా ఉంటుంది. అలాగే సినిమా పరంగా అభివృద్ధి బలంగా ఉంటుంది. అలాగే వ్యక్తిగత రుణపీడ పరిహారం జరుగుతుంది. తీర్థయాత్ర సేవన చేసేటువంటి అవకాశాలు, అలాగే కళాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశం, ఊహించినటువంటి శుభయోగాలు పొందుకోవడం, విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం. అంటే మొదటి వారంలో ఉద్యోగ ఒత్తిడి ఉంటుంది, రెండో వారంలో ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం. మొదటి వారంలో మేబీ బెంచ్ మీదకి మారవచ్చు ఉద్యోగం, కానీ సెకండ్ వారంలో బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్తుంది.
ఓకే. ఓకే.
ప్రాజెక్టులో ఉన్న ఉద్యోగం ఆన్ సైట్లో కూడా వెళ్ళవచ్చు. తప్పకుండా వారికి విదేశానుయోగం కూడా ఉండొచ్చు. విదేశాలు ఉన్న వారికి అనుకూలవంతమైన ఉద్యోగ లాభం ఉంటుంది. విదేశాల్లో స్థిర నివాసం, స్వదేశాల్లో స్థిర నివాసం, మాతాపితల సౌఖ్యం, ఆస్తి పంపక లాభాలు, సోదరుల మధ్య మైత్రి, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఇలా అనేక రకాల శుభయోగాలు పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా లాభాలు పొందుకునే అవకాశం. అలాగే ఈ ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనబడుతోంది. వృత్తిలో, ఉద్యోగంలో, కుటుంబ పరంగా, విదేశాల్లో కానీ సానుకూలత, ఆనందయోగం, ఆరోగ్య లాభం, అనుకున్నటువంటి సంకల్ప సిద్ధి. మొదటి వారంలో తప్పనిసరిగా మీరు గణపతి దేవాలయ సందర్శన, విష్ణుమూర్తి ఆలయ సందర్శన, విష్ణు సహస్రనామ పారాయణం, అలాగే మీరు తప్పనిసరిగా మొదటి వారంలో ఈ భగవద్గీత పారాయణం ఆరు నుంచి తొమ్మిది అధ్యాయాలు చదువుకునే ప్రయత్నం. రెండో వారంలో తప్పకుండా మీకు దేవాలయం వెళ్ళాలన్న కోరిక ఏర్పడుతుంది, ఉత్సాహం ఉంటుంది, తప్పకుండా మీ ఇష్టదైవాన్ని వెళ్తారు కాబట్టి ఇబ్బంది లేదు. మొదటి వారంలో ఇలాంటి దర్శనం చేసుకోండి, అనుకూలంగా ఉంటుంది. ఏదేమైనా ఈ పక్షము ప్రతిపక్షము కూడా అష్టైశ్వరి ప్రాప్తి పొందిన అవకాశాలు ఉంటాయి. అలాగే ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
నమస్తే.
నమస్కారం.